పెద్దనని పరిహసించిన వికటకవి తెనాలి రామకృష్ణ కథ. రాయలవారు కవితా ప్రియులే కాదు, స్వయంగా కవి కూడా. వారు అప్పుడప్పుడు సమస్యలనిచ్చి మిగతా కవుల్ని పూరించమంటారు. అత్యుత్తమ పూరణకి మంచి బహుమతి కూడా ఇస్తూ ఉంటారు. ఒకసారి కవితాగోష్ఠిలో రాయలవారు ఒక పద్యంలో మొదటి రెండు పాదాలు ఇలా చెప్పారు.
కలనాటి ధనములక్కర కలనాటికి దాచ కమల గర్భుని వశమా
అని పలికి, కవిశ్రేష్ఠులారా, మీలో ఎవరైనా మిగతా రెండు పదాలని అర్థవంతంగా పూరిస్తే వారికి వెయ్యి బంగారు కాసులు బహుమానం ఇస్తాము అని ప్రకటించారు. వెయ్యి బంగారు కాసులు బహుమానం అంటే మాటలు కాదు. ఆ పద్యాన్ని ఎలా పూరిద్దామా, రాయలవారి మెప్పు ఎలా పొందుదామా అని కవి పండితులందరూ ఆలోచిస్తూ ఉండగానే అల్లసాని పెద్దన వారు చప్పున లేచి
నెలనడిమ నాటి వెన్నెల అలవడునే వాడు బోయనమవసనిసికిన్
అని పూరించారు. కవులందరూ పెద్దనను ప్రశంసిస్తూ ఆహా ఓహో అంటూ ఉంటే రామకృష్ణుడు తల వంచుకుని ముసిముసిగా నవ్వుకోవటం రాయలవారు గమనించి, వికట కవులెందుకో పరిహసిస్తున్నారు అని అడిగారు. రామకృష్ణుడు చప్పున లేచి ఆక్షేపణగా పెద్దన్నని చూస్తూ,
ఏమి నిసెపితవి కపితము భ్రమపడి వెరి పుచ్చకాయ వడిదిని సెపితో ఉమితకాయలు దిని సెపితో యమవసనిసి అన్న మాట నలసన పెదనా.
అని పద్యం చెప్పాడు. నెల మధ్య పూర్ణచంద్రుణ్ణి వెన్నెలతో అమావాస్య నాటి నిశిరాత్రిని పోల్చటం సరికాదంటూ పెద్దన్నని పరిహసించిన ఆ పద్యాన్ని విని కవులందరూ గొల్లును నవ్వుతూ ఉంటే పెద్దన్న మొహం జేపురించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.